5 మ్యాచ్ల సిరీస్లో భాగంగా వైజాగ్ వేదికగా ఇంగ్లాండ్తో జరగనున్న రెండో టెస్టులో టీమిండియా భారీ ప్రయోగాల బాట పట్టనున్నట్లు తెలుస్తోంది. అయితే స్పిన్కు అనుకూలించే వైజాగ్ ట్రాక్పై భారత్ నలుగురు స్పిన్నర్లతో బరిలోకి దిగుతుందని సమాచారం. అయితే రెగ్యులర్ స్పిన్నర్ రవీంద్ర జడేజా గాయపడిన నేపథ్యంలో అశ్విన్తో పాటు అక్షర్ పటేల్ భారత స్పిన్ విభాగాన్ని లీడ్ చేస్తాడని, వీరిద్దరితో పాటు జట్టుకు రీప్లేస్మెంట్గా వచ్చిన వాషింగ్టన్ సుందర్, కుల్దీప్ యాదవ్ తుది జట్టులో ఉంటారని తెలుస్తోంది. అయితే సుందర్, కుల్దీప్ తుది జట్టులో చేరే క్రమంలో తొలి టెస్టులో ఆశించినంత ప్రభావం చూపించలేకపోయిన సిరాజ్పై వేటు పడుతుంది. వైజాగ్ లాంటి స్పిన్ ఫ్రెండ్లీ పిచ్ పై నలుగురు స్పిన్నర్లు, ఒక పేసర్ అంటే బూమ్రా ఐడియా సబబేనని ప్రతి ఒక్కరు అనుకుంటున్నారు. అయితే ఇక జడేజా గాయపడ్డం, కేఎల్ రాహుల్ గాయపడ్డంతో ఇక్కడ కనుక తుది జట్టులో చూసినట్టయితే సర్ఫరాజ్ ఖాన్తో పాటుగా రజత్ పటిదార్ కూడా జట్టులోకి వచ్చే అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. ఎందుకనంటే బ్యాటింగ్ పటిష్టంగా ఉండాలి అంటే వీళ్ళిద్దరూ కూడా రంగంలోకి దిగాల్సిందే. గిల్ స్థానంలో రజత్ పటిదార్ తుది జట్టులోకి వచ్చే అవకాశం కనిపిస్తోంది. గాయం కారణంగా రెండో టెస్టుకు దూరమైన కేఎల్ రాహుల్ స్థానంలో యువ ఆటగాడు సర్ఫరాజ్ ఖాన్ తుది జట్టులోకి వచ్చే అవకాశం చాలా మెరుగ్గా కనిపిస్తుంది. ఈ లెక్కన చూసుకున్నట్టయితే భారత జట్టు రెండవ టెస్ట్ మ్యాచ్ ఆడే ముందు చాలా అంటే చాలా పెద్ద పెద్ద మార్పులు జరగబోతున్నాయి. ఒకసారి తుది జట్టు అంచనాను చూసినట్టయితే యశస్వి జైస్వాల్, రోహిత్ శర్మ, రజత్ పటిదార్, సర్ఫరాజ్ ఖాన్, శ్రేయస్ అయ్యర్, కేఎస్ భరత్, అక్షర్ పటేల్, వాషింగ్టన్ సుందర్, రవిచంద్రన్ అశ్విన్, జస్ప్రీత్ బుమ్రాతో పాటుగా కుల్దీప్ కూడా ఆడే అవకాశాలు కనిపిస్తున్నాయి.